హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రైస్ కేక్ తయారు చేస్తున్నాను. దీనికి ఒక రేషన్ బియ్యం ఒక పావు కేజీ తీసుకో తీసుకున్నానండి. ఇది ఒక ఐదు గంటలు నానబెట్టుకొని కడుక్కుని బియ్యం అనమాట. అది మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇదిగోండి, బియ్యం మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. బియ్యం వేసాం కదండి. ఇప్పుడేమో ఇంకో రెండు స్పూన్లు అటుకులండి నానబెట్టుకున్నాను. ఒక ఐదు నిముషాలు ఇవి వేసుకోవాలి. రెండు స్పూన్లు. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ వేసుకొని వేసుకోవాలండి. ఇగో రెండు ఇలాచీలు. ఇదిగోండి, ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తోనే వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడేమోనండి, ఇది త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు వంతు. ఈ గ్లాస్తో బియ్యం వేసాం కదా, దీంతో మూడు మూడు వంతులు బెల్లం వేసుకోవాలండి. త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు వంతు అనమాట. ఈ బెల్లం వేసి ఇందులో అర గ్లాసు వాటర్ పోయాలి. అందులో గ్లాస్ పోసాం కదండి బియ్యం మిక్సీ చేసేటప్పుడు, ఇందులో అర గ్లాస్ పోసుకోవాలి. ఇప్పుడేమో ఇది కరిగితే చాలండి బెల్లం పొయ్యి మీద. ఇదిగోండి, ఇలా కరిగితే చాలు బెల్లం. మీరు ఏం చేయాలంటే ఇది ఒక ఐదు నిముషాలు చల్లారిన తర్వాత వడకట్టేసుకొని పోసుకుందాం అండి. ఇదిగోండి, మిక్సీ చేసుకున్న పిండి. తర్వాత ఇందులోకి బెల్లం మనం కరగపెట్టుకున్నాం కదండి, ఇప్పుడేమో వడకట్టేసుకున్నాం. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. బెల్లం పాకం ఈ బియ్యం పిండి రుబ్బాం కదండి, అదే పాకం ఏం కాదు, కరిగించాం కదా, ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడేమో చిన్న సాల్ట్ వేసుకోవాలి, చిన్నది టేస్ట్ కోసం. ఇప్పుడేమో తినే సోడా అండి చిన్నది, బేకింగ్ పౌడర్ రెండు వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కుక్కర్ ఎలాంటిది పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇలా కొంచెం ఇలా స్ప్రెడ్ అయినట్టు మనం చూసుకోవాలండి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. వేసుకోవాలి. మరి కొంచెం వేసుకుందాం. ఇప్పుడేమో ఎండు కొబ్బరి ముక్కలు వేపుకుందామండి.
ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు, ఇవి కొంచెం వేపుకుందాం. ఇదిగోండి వేగిపోయి ఇప్పుడు మనం ఏం చేసుకుందామంటే కొంచెం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇది ఈ బ్యాటర్ వేసేద్దామండి. మనం అన్నీ కలుపుకున్నాం కదా, బ్యాటర్ వేసేద్దాం. ఇప్పుడు కొంచెం స్పీడ్ పెట్టుకుందాం. కొంచెం బుడగలు వచ్చిన వరకును ఉంచుదాం అలాగా. ఇప్పుడు ఈ విజిల్ మూత తీసుకోవాలి, ఇది తీసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టాలి, స్లోలో అది. అప్పుడు చూద్దాం, ఒకసారి తీసి చూద్దామండి. చూడండి ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదాం. చూడండి కిందనే ఒక పది నిమిషాలు పోయిన తర్వాత ఇది పెనం పెట్టి దాని మీద పెట్టానండి. అది దాని మీద పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు ఉంచాను. ఇదిగోండి మళ్ళీ చూద్దాం, అయిపోయింది. ఇంకా ట్వంటీ మినిట్స్ అండి, టోటల్గా ట్వంటీ మినిట్స్ ఉంచాను. ఇదిగోండి చూడండి అంటుకోలేదు కదా. ఇదిగోండి రైస్ కేక్ చల్లారిపోయింది. మనం ఇది తీసి చుట్టూరును తిరగేసుకుందాము. చూద్దాం ఎలా వచ్చిందో. ఇవన్నీ ముక్క కట్ చేద్దాం, చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అయిపోయిందండి రెసిపీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.